అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
చైనాలో జల ప్రళయం కనిపిస్తోంది. చైనాలో వరద బీభత్సం కనిపిస్తోంది. ఇక్కడ మనం చూస్తున్నాం చైనాలో ప్రధాన నగరాలు ఏ విధంగా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయో చాలా స్పష్టంగా ఇక్కడ మనకు కనిపిస్తోంది. చైనా ప్రస్తుతం అక్కడ గుయిజా ప్రావిన్స్లో వరదల తాకిడికి జనం బెంబేలెత్తిపోతున్నారు. మీరు విజువల్స్లో చాలా స్పష్టంగా చూడొచ్చు. వరద ప్రవాహం ముఖ్యంగా ప్రధాన కూడళ్లలో, ప్రధాన నగరాలు ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ వరకు ఏ విధంగా మునిగిపోయినటువంటి పరిస్థితి ఉందో చాలా స్పష్టంగా విజువల్స్ మనం చూస్తుంది తెలుస్తుంది. గుయిజా ప్రావిన్స్లో ప్రజలు ఈ వరద తాకిడికి పూర్తిగా వరద గుప్పిట్లో చిక్కుకున్నటువంటి పరిస్థితి ఉంది. రెస్క్యూ బృందాలు ఎక్కడికక్కడ పెద్ద పెద్ద బోట్లు వేసుకుని ప్రధాన నగరంలో, ప్రధాన కూడళ్లలో ఏ విధంగా తిరుగుతున్నారో మీరు ఆ విజువల్స్లో స్పష్టంగా కనిపిస్తుంది. చైనాలో వరదల వల్ల ఇప్పటికే నలభై ఐదు మంది చనిపోయిన పరిస్థితి, రెండు వేల మంది గల్లంతైనట్టుగా మనకి సమాచారం వస్తుంది. ప్రస్తుతం గల్లంతైన వాళ్ళ కోసం గాలింపు చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయి. మీరు విజువల్స్లో చూస్తుంటే ఆ వరద నీటిలో చిక్కుకున్నటువంటి ఒక వృద్ధుణ్ణి రెస్క్యూ టీం ఏ విధంగా కాపాడి ఒడ్డుకు చేరుస్తుందో చాలా స్పష్టంగా ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఒక ప్రధానమైనటువంటి వీడియో ఇప్పుడు ప్లే అవుతుంది, మీరు చూడొచ్చు. ఒక లారీ అక్కడ ఉన్నటువంటి వంతెన పూర్తిగా ఈ వరద ప్రవాహం ఒకవైపు విజృంభిస్తుంటే కొండ చర్యలు, పెద్ద పెద్ద బండరాళ్లు విరిగిపడి ఆ బ్రిడ్జిని తాకటంతో, ఆ బ్రిడ్జి మీద పట్టడంతో ఒక్కసారిగా బ్రిడ్జ్ కూలిపోయింది. ఆ లారీని మనం చూడొచ్చు. ఎక్కడైతే బ్రిడ్జ్ మీద ఎక్కుతుందో లారీ వెంటనే అది కూలిపోయింది. కూలిపోయిన వెంటనే కొద్దిగా ముందుకు కదిలినటువంటి ఆ లారీ ఏ విధంగా కొన భాగంలో ఊగుతుందో చాలా స్పష్టంగా చూస్తున్నాం. ఆ లారీలో డ్రైవర్ అలాగే ఉన్నాడు, సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ విజువల్స్లో మీరు చూస్తే ఒళ్ళు గగురు పొడిచే దృశ్యం. ఆ లారీ కనుక బ్రిడ్జ్ మీద పోయి ఉంటే, ఆ బ్రిడ్జ్ మీద తన ప్రయాణం అదే విధంగా సాగించి ఉంటే, ఆ మధ్యలో ఉన్నప్పుడు ఆ బ్రిడ్జ్ కూలిపోయి ఉంటే కింద లోతైనటువంటి ప్రాంతంలోకి పూర్తిగా ఆ లారీ కిందకి వెళ్ళిపోయి ఉండేది. ఆ డ్రైవర్ కూడా చనిపోయి ఉండేవాడు. కానీ అదృష్టం అతనికి బాగుందని చెప్పాలి. ఎందుకంటే అది ఇంకా స్టార్ట్ కాకముందే ఆ బ్రిడ్జి తొలి భాగంలోనే ఈ కూలిపోవటం వల్ల ప్రాణాలు దక్కించుకున్న పరిస్థితి ఉంది. విజువల్స్లో చాలా స్పష్టంగా చూడొచ్చు. ముఖ్యంగా గుయిజా ప్రావిన్స్లో పెద్ద ఎత్తున వరదలు సంభవించి చైనా ప్రజలు పూర్తిగా అతలాకుతలమైపోతున్నారు. ప్రస్తుతం ఆ విజువల్స్ ఎంత భయానకంగా ఉన్నాయో చూడొచ్చు. షాపింగ్ మాల్స్లో ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి విజువల్, షాపింగ్ మాల్లో ఎస్కలేటర్ల మీదుగా వరద ప్రవాహం ఏ విధంగా ఉందో చాలా స్పష్టంగా ఈ విజువల్స్లో మనకి కనిపిస్తుంది. ఒకవైపు షాపింగ్ మాల్స్ కావచ్చు, జనావాసాలు కావచ్చు, ప్రధాన కూడళ్లు కావచ్చు, పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకొని కొట్టుకుపోతున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి వీడియోలో కార్లు ఏ విధంగా కొట్టుకుపోతున్నాయో చూడండి. కార్లు వరదలో పూర్తిగా కొట్టుకుంటూ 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 వస్తున్నాయి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి విజువల్స్ చాలా స్పష్టంగా అక్కడ భయానక పరిస్థితులకు అద్దం పడుతున్నాయి. కార్లు ఏ విధంగా కొట్టుకుపోతున్నాయో మనం చూస్తున్నాం. పూర్తిగా వరదలో వరద తాకిడి ఎక్కువయ్యేసరికి అక్కడ ఉన్నటువంటి కార్లు, కార్లలో డ్రైవర్స్, కార్ల యజమానులు కార్ల లోపలే ఉన్నారు. వాళ్ళందరూ ఏ విధంగా కొట్టుకుపోతున్నారో స్పష్టంగా చైనాలో ఒక భయం గొలిపేటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట ఒకటి కార్లన్నీ ఎట్లా కొట్టుకుపోతున్నాయో మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. ఇప్పటికే వందలాదిగా రెస్క్యూ బృందాలు అక్కడ రెస్క్యూ చేస్తూ ఉన్నాయి. ఎవరైతే వరద నీటిలో చిక్కుకుని ఉన్నారో వాళ్ళందరినీ కాపాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఒకవైపు కార్లు కొట్టుకోవడమే కాదు, షాపింగ్ మాల్స్ పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకోవడం కాదు, పూర్తిగా అపార్ట్మెంట్స్, పెద్ద పెద్ద బిల్డింగ్లు కూడా ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ వరకు వాటర్ వచ్చేసాయంటే వరద పరిస్థితి, ముఖ్యంగా చైనాలో ఉన్నటువంటి గుయిజా ప్రావిన్స్లో ఉన్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా చూడొచ్చు. అక్కడ రెస్క్యూ చేస్తున్నప్పటికీ కూడా ఎవరైతే తప్పిపోయారో, ఎవరైతే ఆ వరద నీటిలో చిక్కుకొని కొట్టుకుపోయారో వాళ్ళ కోసం గాలింపు తీవ్రంగా కొనసాగుతుంది. వందలాదిగా ఇంకా అక్కడ మనుషులు ఆ వరద నీటిలో కొట్టుకుపోయినట్టుగా సమాచారం వస్తుంది. ప్రస్తుతం ప్రభుత్వం కూడా వేగంగా చర్యలు తీసుకుంటుంది. రెస్క్యూ బృందాలు ఎక్కడికక్కడ వెతుకుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే నలభై ఐదు మంది ఈ వరదల్లో చనిపోయారు. ఈ మృతుల సంఖ్య అంతకంతకు పెరిగే అవకాశం ఉన్నట్టుగా చాలా స్పష్టమైనటువంటి సమాచారం వస్తుంది. చైనాలో ప్రజలు ప్రస్తుతం ఈ వరదల తాకిడికి గజగజ వణికిపోతున్నారు. మళ్ళీ ఎడతెరిపి లేకుండా వర్షం పడితే, ఈ వర్షాల కారణంగానే పెద్ద ఎత్తున వరదలు సంభవించాయి, ఇంకా వర్షాలు పడతాయన్నటువంటి సమాచారం వస్తుంది. అక్కడ వాతావరణ విభాగం అధికారులు మరికొన్ని రోజుల పాటు ఆ ప్రావిన్స్లో వర్షాలు పడతాయి, ఇదే వర్షాలు కనుక ఇంకా నాలుగైదు రోజులు కొనసాగితే ఈ వరద ప్రభావం మరింత పెరుగుతుంది, మరింత జల దిగ్బంధంలో చిక్కుకునేటువంటి పరిస్థితి ఉందని చెప్పి చాలా స్పష్టంగా ఇక్కడ కనిపిస్తోంది. విజువల్స్లో మనం చూస్తున్నాం, పూర్తిగా ఒక బ్రిడ్జ్ కొట్టుకుపోయినటువంటి దృశ్యం కనిపిస్తుంది, కార్లు కొట్టుకుపోతున్న దృశ్యం కనిపిస్తుంది, ఆ వరద నీటిలో చిక్కుకుపోయినటువంటి మనుషులు మనకి కనిపిస్తా ఉన్నారు. ఈ వరద తాకిడి గతంలో ఎప్పుడూ లేని విధంగా గత యాభై అరవై సంవత్సరాల్లో ఆ ప్రావిన్స్లో పర్టికులర్గా ఇంత పెద్ద ఎత్తున వర్షపాతం నమోదు కావటం, ఇంత పెద్ద ఎత్తున జనం కొట్టుకుపోవటం లేదు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి వృద్ధులే మాట్లాడుతున్నారంటే, అక్కడ గుయిజా ప్రావిన్స్లో దులియా నది, ముఖ్యంగా దులియా నది ఉప్పొంగి ప్రవహించడంతోనే ఇలాంటి ప్రమాదకర పరిస్థితి ఉన్నట్టుగా స్థానిక అధికారులు చెప్తున్నారు. మరి ఆ వరద ఉధృతి ఎప్పట్లోగా తగ్గుతుందో తెలియదు. మరోవైపు వర్షాలు కూడా భారీగా వచ్చే అవకాశం ఉన్న సమాచారంతో రెస్క్యూ బృందాలు ఇంకా ఎక్కువ ఎక్కువ బృందాలు ఆయా ప్రధాన పట్టణాల్లో, కూడళ్లలో రెస్క్యూ చేస్తున్నారు. ఎవరినైతే కాపాడారో, ఎవరినైతే నివాస ప్రాంతాల్లో పూర్తిగా వరద నీటిలో చిక్కుకుపోయి ఉన్నారో వాళ్ళందరినీ కాపాడి పునరావాస కేంద్రాలకు తరలించారు. ఆ పునరావాస కేంద్రాల్లో వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతోంది. ఎందుకంటే రెస్క్యూ చేస్తున్న కొద్దీ చాలా మందిని కాపాడి ఆ పునరావాస కేంద్రాలకు తరలిస్తున్న నేపథ్యంలో అక్కడ వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వటం కావచ్చు, అక్కడ పునరావాస కేంద్రాల్లో వాళ్ళకి ఫుడ్ ఇవ్వటం కావచ్చు, నిత్యావసర వస్తువులు ఇవ్వటం కావచ్చు, ఇవన్నీ ఒక పక్క జరుగుతున్నప్పటికీ మరొక పక్క ఈ వరద ఉధృతి అనేది భయం గొలిపేలా కనిపిస్తోంది. ఈ విజువల్స్ చూస్తుంటే చాలా స్పష్టంగా అర్థమవుతుంది, చైనాలో ఒక భయానక దృశ్యం, వరద గుప్పిట్లో గుజియా ప్రావిన్స్ మునిగిపోయినటువంటి దృశ్యం మీరు చూస్తున్నారు.